జూన్ 20న రాత్రి ఇండోర్ దౌండ్ ఎక్స్ప్రెస్లోని A2 కోచ్లో భారీ దొంగతనం జరిగింది. ఆ రోజున ఇండోర్ నుంచి భర్తతో కలిసి లోనావాలాకు ప్రయాణిస్తున్న 73 ఏళ్ల మహిళ ఉదయం 7:30 సమయంలో నిద్రలేచింది. అయితే రాత్రి నిద్రపోవటానికి ముందు తన పక్కనే పెట్టుకున్న తన హ్యాండ్ బ్యాగ్ కనిపించలేదు. అందులో డైమండ్ నెక్లెస్, బ్రేస్లెట్, బంగారు గొలుసు, ఉంగరాలు, గడియారంతో పాటు 50,000 రూపాయల నగదు ఉండటంతో వెంటనే ఆమె రైల్వే హెల్ప్లైన్ 139కి డయల్ చేసింది. లోనావాలాలో ఎఫ్ఐఆర్ నమోదు చేసిన రైల్వే పోలీసులు విచారణ చేపట్టారు. ఫిర్యాదు నమోదు చేసిన వెంటనే లోనావాలా పోలీసులు ఆ రైలు మార్గంలోని ఇండోర్, ఉజ్జయిన్, రత్లాం, సూరత్, వాసై రోడ్, కళ్యాణ్ స్టేషన్లతో సహా అన్ని స్టేషన్లకు చోరీ సమాచారం అందించి అక్కడి సిబ్బందిని అలర్ట్ చేశారు. సీసీటీవీ ఫుటేజ్ సేకరించి పరిశీలించగా కళ్యాణ్ వద్ద అనుమానాస్పద స్థితిలో రైలు దిగుతున్న ఒక వ్యక్తిని గుర్తించి అతడే చోరీ చేసి ఉండొచ్చని భావించి ఆరా తీశారు. అతడిని ముంబైలోని చెంబూర్లో ఉండే మహేష్ అరుణ్ ఘాగ్ అలియాస్ విక్కీగా రైల్వే పోలీసులు గుర్తించారు. అతడు సరిగ్గా 15 రోజుల క్రితమే ఇలాంటి చోరీ కేసులో బెయిల్పై బయటకొచ్చినట్లు పోలీసులు నిర్ధారించుకుని అతడిని అదుపులోకి తీసుకుని విచారించగా అతడు నేరాన్ని అంగీకరించాడు. అతడి నుంచి చోరీ అయిన మొత్తం సొత్తును రైల్వే పోలీసులు స్వాధీనం చేసుకుని బాధితురాలికి అప్పగించారు. కేవలం 48 గంటల్లోనే దొంగతనాన్ని ఛేదించిన పోలీసుల్ని ఉన్నతాధికారులు అభినందించారు.